ఇంగ్లాండ్పై తొలి టెస్టు ఓడిపోయిన టీమిండియాకు ఎదురు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. టీమిండియా స్టార్ ప్లేయర్ అయిన రవీంద్ర జడేజా, కేఎల్ రాహుల్ గాయాలతో రెండో టెస్టుకు దూరం అవ్వనున్నారు. జడేజాకు తొడకండరాలు పట్టివేయగా కేఎల్ రాహుల్కి కుడి భుజానికి గాయమైంది. ఈ ఇద్దరు రెండో టెస్టు ఆడడం లేదని బీసీసీఐ తెలిపింది. కేఎల్ రాహుల్ మొదటి ఇన్నింగ్స్లో ఎనభై ఆరు పరుగులు చేస్తే రవీంద్ర జడేజా ఎనభై ఏడు పరుగులు చేయడమే కాకుండా ఐదు వికెట్లు కూడా దక్కించుకున్నాడు. రెండో ఇన్నింగ్స్లో జడేజా అనవసరం రన్నుకు ప్రయత్నించి గాయపడ్డాడు. ఆ టైంలో తన తొడకండరాలు పట్టివేయడంతో మ్యాచ్ మధ్యలో నుంచి వెళ్ళిపోయాడు. అలాగే కేఎల్ రాహుల్ కూడా గాయపడడం టీంకి పెద్ద తలనొప్పిగా మారింది. ఇక కేఎల్ రాహుల్, జడేజా రెండో టెస్ట్ నుంచి తప్పుకోవడంతో వీరిద్దరి స్థానంలోకి సర్ఫరాజ్ ఖాన్, వాషింగ్టన్ సుందర్ అలాగే సౌరభ్ కుమార్ని టీంలోకి తీసుకురానున్నారు. దేశవాళీ మ్యాచ్లో పరుగుల వరద పారిస్తున్న సర్ఫరాజ్ ఖాన్కి అవకాశం దక్కింది. ఈ టెస్టు మ్యాచ్లో వాషింగ్టన్ సుందర్, సౌరభ్ కుమార్ ఇద్దరు టెస్టు మ్యాచ్లో ఎలా రాణిస్తారో చూడవలసి ఉంది. ఇక ఈ ఫిబ్రవరి రెండో తేదీ నుంచి రెండో టెస్టు మొదలు కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.